Welcome to Infinito TG and AP. ఈరోజు మనము మట్టి వినాయకుల్నే పూజించాలి అనే టాపిక్ మీద, మరి ఇటు కరెంటు డిపార్ట్మెంట్ కానీ పోలీస్ శాఖ కానీ పర్మిషన్ కోసము మట్టి వినాయకులకు ఇచ్చిన వాళ్ళకి మాత్రమే పర్మిషన్ ఇస్తామనేది ఒక రూల్ కనుక పెట్టేది ఉంటే ఈ పర్యావరణ పరిరక్షణ ఎంతో బాగుండేదని ఇన్ఫినిటో యొక్క అభిప్రాయం. మరి ప్రజలు కూడా దీనికి సహకరించాలి. చందాలు అడిగిన వారికి కూడా మట్టి వినాయకుని పెడితే మాత్రమే మేము చందాలు ఇస్తామని కూడా ప్రజలంటే కనీసము మనము ఇప్పుడు ఏదైతే బర్నింగ్ ఇష్యూ ప్రతి ఒక్కరూ హెల్త్ ఇష్యూస్ కోసం కావచ్చు, పర్యావరణాన్ని పరీక్షించుకుంటూ చేస్తున్న దాంట్లో ఇది చాలా ఇంపార్టెంట్ ఘట్టం కాబట్టి ఇన్ని ప్రతి గల్లీకి కూడా వినాయకులను పెడుతున్నారు. మరి నిమజ్జనం తర్వాత వాటర్ ఎంత డ్యామేజ్ అవుతుంది కూడా మనకు తెలుసు. కాబట్టి ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ను subscribe చేయగలరు.